చిన్ని విషయంలో కావేరి ఇచ్చిన షాక్తో మ్యాడీ దగ్గర నిజాన్ని బయటపెట్టిన లోహిత. మధు అయితే ఇక కావేరి ఫోటో ముందుకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా నా జీవితం, ఎందుకు నేను ప్రేమించిన వాళ్ళే నాకు దూరం అవుతున్నారు? నిన్ను ఎంతగానో ప్రేమించాను, నువ్వు నాకు దూరం అయ్యావు. అలాగే చందు వాళ్ళని కూడా ఎంతగానో ఇష్టపడ్డాను, వాళ్ళు కూడా నాకు దూరం అయ్యారు. ఎందుకమ్మా నా జీవితమే ఇలా అవుతుంది? నాకు ఇష్టమైన నాన్న కూడా ఇప్పుడు నాకు దూరంగానే ఉన్నాడు. నాన్నని ఎప్పుడు కలుసుకుంటానో తెలియదు. అలాగే మ్యాడీని ఎంతగానో ఇష్టపడుతున్నాను, తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, తనే నా జీవితం అనుకున్నాను. కానీ అది కూడా దూరం అయిపోయిందమ్మా. ఎందుకు నాకు ఇంత దురదృష్టం, ఎందుకు నేను ఇంత నష్టజాతకురాల్లా పుట్టాను అంటూ కావేరి ఫోటో ముందు ఇక మధు అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. నా జీవితం ఇకింతేనా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు వరుణ్ణి, అసలు ఎందుకు ఇలా ఉన్నావు, ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, సంతోషంగా ఉండవలసిన సమయంలో ఎందుకు నువ్వు ఇలా దిగులుగా ఉన్నావు అంటూ మ్యాడీ అనంగానే, బావా నీతో చెప్దామని ఒక విషయాన్ని దాచిపెట్టాను. నేను లోహితాని ప్రాణంగా ప్రేమించాను బావా, నన్ను లోహిత కూడా అంతే ప్రాణంగా ప్రేమిస్తుంది. నేను గనక ఈ పెళ్లి చేసుకుంటే తను చనిపోతానని చెప్పింది. నా కారణంగా తన ప్రాణాలు పోవడం నాకు ఇష్టం లేదు. అలాగని ఇప్పుడు ఈ పెళ్ళి ఇష్టం లేదని ఇంట్లో చెప్పే ధైర్యం కూడా లేదు. నీ సపోర్ట్ నాకు కావాలి. నువ్వే ఎలాగైనా ఈ పెళ్ళి ఆపి నాకు లోహితకి పెళ్లి జరిపించాలి బావా. అంతా నీ చేతుల్లోనే ఉంది. నేను లోహితతో తప్ప ఇక నా జీవితాన్ని ఊహించుకోలేను అంటూ అనంగానే అప్పుడే ఇంతలో ఇక మినిస్టర్ అయితే ఇంటికి వస్తాడు. మినిస్టర్ రాగానే అందరూ కూడా ఎంతో సంతోషంగా అయితే మినిస్టర్ని పలకరిస్తూ ఉంటారు. ఏంటి మా అల్లుడు గారు మొహం అలా ఉంది, ఈ పెళ్ళంటే ఇష్టం లేదా ఏంటి అంటూ అనంగానే అప్పుడే ఇక వరుణ్ అయితే ఏమీ మాట్లాడకుండా ఇక మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇంతలో ఇక నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది, అదేమీ లేదు అన్నయ్య గారు, వాడికి పెళ్ళంటే ఇష్టమే, కాకపోతే వాడికి కొంచెం మాట్లాడడానికి సిగ్గెక్కువ, అంతగా మాట్లాడలేడు అంటూ చెప్పంగానే, పోనీలేమ్మా, పెళ్ళైన తర్వాత అదే అలవాటైపోతుందిలే, ఎంతైనా మా ఒక్కగానొక కూతురికి కాబోయే భర్త కదా మా ఇంటి అల్లుడు, అలాంటి అల్లుడు గురించి మేము ఇంకెంత జాగ్రత్త తీసుకుంటాము. మా అమ్మాయికి మీ వరుణ్ అంటే ఇష్టం కాబట్టి మేము కూడా సంతోషంగా ఈ పెళ్ళికి ఒప్పుకున్నాము. మా అమ్మాయి పెళ్ళంటూ చేసుకుంటే వరుణ్ణే చేసుకుంటానని చెప్తుంది. అందుకని మేము కూడా ఆనందంగా ఈ పెళ్ళికి ఒప్పుకున్నాము అంటూ మినిస్టర్ అయితే చెప్తూ ఉంటాడు. మీ అమ్మాయి చేసుకుంటాను అనడం మా అబ్బాయి అదృష్టం, మా వరుణ్ చాలా అదృష్టవంతుడు అంటూ ఇక నాగవల్లి ఎంత సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక వరుణ్ తల్లి అయితే, అవునన్నయ్య గారు, మా వదిన చాలా మంచిది. మా వదిన నా బిడ్డని కూడా తన బిడ్డలాగే పెంచింది. నా కూతుర్ని తన కోడల్ని చేసుకుంటుంది. ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉన్నాను అంటే దానికి కారణం మాత్రం మా వదినే అంటూ ఎంతో సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు లోహిత అయితే ఇక వరుణ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఏమైంది, మ్యాడీతో మాట్లాడావంటూ అనంగానే, ఆ మాట్లాడాను, కానీ నువ్వు ఈ సమయంలో ఫోన్ చేసావేంటి? ఇంటి దగ్గర మినిస్టర్ గారు అందరూ ఉన్నారు. ఇప్పుడు గనక ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం. మ్యాడీ బావుతో మాట్లాడాను కదా, ఖచ్చితంగా తనే చూసుకుంటాడు. నువ్వు మాత్రం ఇప్పుడు ఫోన్ చేయకు, పెట్టేయ్ అంటూ అనంగానే ఇక లోహిత అయితే ఫోన్ పెట్టేస్తుంది. అమ్మయ్యా, మ్యాడీకి నిజం చెప్పాడంట, ఇక నాకు ఎలాంటి గొడవ లేదు. మ్యాడీకి నా గురించి కూడా తెలుసు కాబట్టి, నా గురించి కూస్తో కాస్తో మంచి ఒపీనియన్ ఉంది కాబట్టి నాకు వరుణ్కి పెళ్ళయ్యేలా సహాయం చేస్తాడు. ఇక నాకు ఎలాంటి గొడవ లేదు. నేను ఆ ఇంటి కోడలుగా సెటిల్ అయిపోవచ్చు. ఆ ఇంటి కోడలుగా సెటిల్ అయ్యి నేను మహారాణిలా తిరగొచ్చు అంటూ ఇక లోహిత్ అయితే మురిసిపోతూ ఉండంగా అప్పుడే కావేరి ఆత్మ అయితే వస్తుంది. ఏంటి, నువ్వు సెటిల్ అయిపోయి మహారాణిలా తిరుగుతావా? నా కూతురు జీవితంతో మాత్రం ఆడుకుంటావా? నా కూతురు ఏం తప్పు చేసిందని దాని జీవితంతో ఆడుకుంటున్నావు? అసలు దాన్ని ఎందుకు బాధ పెడుతున్నావు? అది ఎంతగానో మ్యాడీని ప్రేమించింది. మ్యాడీ చిన్నీని ప్రేమించాడు. వాళ్ళిద్దరి ప్రేమ గురించి తెలిసి కూడా నువ్వెందుకు నిజాన్ని బయట పెట్టడం లేదు? నువ్వు గనక నిజాన్ని బయట పెట్టకపోతే నువ్వు మహారాణిలా ఆ ఇంట్లో అడుగు పెట్టడం కాదు, మహారాణిలా శ్మశానంలో అడుగు పెట్టేలా చేస్తాను అంటూ ఇక కావేరి అయితే లోహిత పీక్ అయితే పట్టుకుంటుంది. అత్త వద్దత్త, నన్నేమి చెయ్యొద్దు, నేను నిజం చెప్పేస్తానత్తా, నన్నేమి చేయకు అంటూ ఇక లోహిత అంటూ ఉండంగా, చూడు, నా కూతురు విషయంలో మాత్రం ఎవరు ఏ తప్పు చేసినా సహించను. నువ్వు ఎన్నో తప్పులు చేశావు, అవన్నీ తెలిసి కూడా వదిలిపెట్టాను నా అన్న మీదున్న గౌరవంతో. నువ్వు గనక నా కూతురు విషయంలో ఇలాగే తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటే, దాని జీవితంతో ఆడుకోవాలని చూస్తే చంపేస్తాను, మేనకోడలవని కూడా చూడను అంటూ ఇక కావేరి అయితే అనేసరికి లేదత్తా నిజం చెప్పేస్తాను అంటూ ఇక లోహిత అయితే చెప్తూ ఉంటుంది. నిజం చెప్తే నువ్వు బ్రతుకుతావు, నీకు వరుణ్కి పెళ్ళి కూడా అవుతుంది. ఒకవేళ నువ్వు ఆనందంగా ఉండి నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తే నీ జీవితం కూడా నాశనం అయిపోయేలా చేస్తాను, నీకు వరుణ్కి పెళ్ళి జరగకుండా చేస్తాను అంటూ కావేరి అయితే ఇక లోహితకి షాక్ ఇస్తుంది. వద్దత్తా, నాకు వరుణ్కి పెళ్లి జరగాలి, నేను ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి. నేను ఇప్పుడు చెయ్యవలసిందల్లా మ్యాడీతో నిజం చెప్పడమే కదా, ఖచ్చితంగా చేస్తాను, నువ్వు మాత్రం ఇలాంటి పనులు చెయ్యొద్దు అంటూ ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది లోహిత. సరే ఇప్పుడే వెళ్ళి మ్యాడీతో నిజం చెప్పు, లేకపోతే నా చేతిలో చస్తావు అంటూ ఇక కావేరి బెదిరించేసరికి ఇప్పుడే వెళ్తానత్తా అంటూ ఇక మ్యాడీ ఫోన్కి అయితే ఫోన్ చేస్తుంది ఇక లోహిత. ఏంటి ఇంత రాత్రిపూట ఫోన్ చేశావు అంటూ అనంగానే నేను నీ చిన్ని గురించి చెప్పాలి అంటూ ఇక లోహిత అంటూ ఉంటుంది. నా చిన్ని గురించా, నీకు తెలుసా, తనెక్కడుందో తెలుసా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ. నాకు తెలుసు మ్యాడీ, అందుకే నీకు చెప్పడానికే ఫోన్ చేశాను అంటూ ఇక అనంగానే వెంటనే అప్పుడే మ్యాడీ అయితే బయలుదేరి లోహిత చెప్పిన ప్లేస్కి అయితే వస్తాడు. లోహిత, నా చిన్ని ఎక్కడుంది, అయినా నీకు నా చిన్ని ఎలా తెలుసు అంటూ అడుగుతూ ఉండంగా నీ చిన్ని నాకు తెలుసు, నీ చిన్ని ఎవరో కాదు, నువ్వు ప్రేమిస్తున్న నీ చిన్ని ఎవరో తెలుసా, నువ్విప్పుడు నీ ప్రాణ స్నేహితురాలు అనుకుంటున్న మధు ఏ అంటూ ఇక లోహిత అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడేది, మధు ఏ చిన్ని అవడం ఏంటి, అసలు నీకెలా తెలుసు అంటూ అనంగానే నేను చెప్పేది అబద్ధమని నీకు అనిపిస్తే ఒక్కసారి మధు ఇంటికి వెళ్ళు, నీకే వివరాలన్నీ తెలుస్తాయి, అయినా వాళ్ళింటి దాకా వెళ్ళే పనే లేదు, నేనే నీకు చూపిస్తాను అంటూ తన ఫోన్లో ఉన్న చిన్ని చిన్ననాటి ఫోటో, రూపా సుబ్బుతో కలిసి దిగిన ఫొటోస్ అన్నీ చూపిస్తుంది ఇక మ్యాడీకి. ఆ ఫోటో చూసి ఇక మ్యాడీ అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ విషయం మరి నీకు తెలిసి కూడా ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు అంటూ అనంగానే ఈ విషయం నాకు తెలుసు, కానీ నువ్వు వెతుకుతున్న చిన్ని అమ్మాయి అని నాకు తెలియదు కదా, నాకు మొన్న మొన్ననే తెలిసింది. మొన్న అక్కడ పెయింటర్ ఫోటో గీశాడు కదా, అప్పుడే నేను ఆ ఫోటోని చూశాను, అప్పుడే నీకు నిజం చెప్పాలి అనుకున్నాను, కానీ ఏదో కొంచెం చిన్న అనుమానం, కానీ ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చింది, నేను నిజం తెలుసుకున్నాను, మధు ఏ చిన్ని అని, నువ్వు ప్రేమిస్తున్న చిన్ని ఏ మధు అని అంటూ ఇక అసలు నిజాన్ని అయితే మ్యాడీ ముందు బయట పెట్టేస్తుంది. ఇక మ్యాడీ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. నన్ను రెక్కల గుర్రం మీద వచ్చి తీసుకువెళ్తానని చెప్పిన మహారాణి నా చిన్ని అంటే మధువా, మధు నా చిన్నయ్య చాలా సంతోషంగా ఉంది అంటూ మ్యాడీ అయితే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.